హలో ఫ్రెండ్స్, స్వాగతం మీ YuvakingChannel కి. ఈరోజు మనం మాట్లాడబోయేది ఒక సెన్సేషన్ క్రియేట్ చేసిన న్యూస్ గురించి. అది ఏమిటంటే, టాటా కంపెనీ నుండి ఒక బైక్ కేవలం ₹17,899కి వస్తుందట. ఇంత తక్కువ ధరలో బైక్ వస్తుందా? ఇది నిజమేనా లేక పుకారేనా? వీడియో చివర వరకు చూడండి ఫ్రెండ్స్, మీరు పూర్తి క్లారిటీ పొందుతారు. మనందరికీ తెలుసు, టాటా కంపెనీ ఇండియాలో ఒక నమ్మకమైన బ్రాండ్. కారు, ట్రక్, బస్ ఏ విభాగంలో చూసినా టాటా పేరు ముందుంటుంది. ఇప్పుడు టాటా కంపెనీ కొత్తగా బైక్ సెక్టార్లోకి అడుగుపెడుతుందట అని వార్తలు వస్తున్నాయి. దానికి కారణం ఇండియాలో ఎలక్ట్రిక్ వెహికల్స్ డిమాండ్ పెరగడం. ప్రస్తుతం పెట్రోల్ ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ఇలాంటి సమయంలో తక్కువ ఖర్చుతో నడిచే బైక్ అంటే అందరికీ ఆసక్తే కదా. ఇప్పుడు మార్కెట్లో చాలా కంపెనీలు ఎలక్ట్రిక్ బైక్స్ తీసుకొస్తున్నాయి. ఉదాహరణకు ఓలా ఎలక్ట్రిక్, యాథర్, టీవీఎస్ ఐక్యూబ్, హీరో విదా, ఇంకా అనేక చిన్న బ్రాండ్లు. కానీ వీటిలో చాలా బైక్స్ ధర ₹1 లక్ష పైగానే ఉంటుంది. ఇప్పుడు టాటా కంపెనీ కేవలం ₹17,899కి బైక్ వస్తుందట అంటే అది నిజంగా షాకింగ్ వార్తే. ఇంత తక్కువ ధరలో ఎలక్ట్రిక్ బైక్ సాధ్యమా? చూద్దాం వివరంగా. టాటా అధికారిక వెబ్సైట్లో లేదా న్యూస్ రిలీజ్లో ఈ బైక్కి సంబంధించిన సమాచారం కనిపించలేదు. కానీ సోషల్ మీడియాలో చాలా వీడియోలు, పోస్టులు వైరల్ అవుతున్నాయి. అందులో కొన్నింటిలో టాటా మ్యాజిక్ లేదా టాటా ఏస్ మోడళ్లను ఎలక్ట్రిక్ వేర్సియోన్స్గా చూపిస్తూ టాటా కొత్త బైక్ వస్తుంది అని చెబుతున్నారు. అవి నిజమైన అధికారిక న్యూస్ కాదు, కేవలం ఊహాగానాలు మాత్రమే. అంటే ఇప్పటివరకు టాటా నుండి ₹17,899కి ఎలాంటి అధికారిక బైక్ ప్రకటన లేదు. అది ఫేక్ న్యూస్ కావచ్చని అనుమానం ఉంది. కానీ ఫ్రెండ్స్, ఇంత తక్కువ ధరలో బైక్ రావడం అసాధ్యం కాదు కూడా. ఎందుకంటే ఇప్పుడు చాలా చిన్న స్టార్టప్ కంపెనీలు బ్యాటరీ, మోటార్ పార్ట్స్ చైనా నుండి తెచ్చి తక్కువ ధరలో ఎలక్ట్రిక్ స్కూటర్స్ తయారు చేస్తున్నాయి. వాటిలా టాటా కూడా ఫ్యూచర్లో లో కాస్ట్ EV concept bike launch చేయొచ్చు. అది ప్రభుత్వ సబ్సిడీ FAMEII పాలసీతో వస్తే ధర తగ్గే అవకాశం ఉంది. కానీ ₹17,899 అంటే చాలా బేస్ మోడల్ లేదా కిడ్స్ ఈ బైక్ రేంజ్లో మాత్రమే ఉంటుంది. ఇప్పుడు ఈ రేంజ్లో బైక్ ఉంటే అది ఇలా ఉండొచ్చు. Battery 48V 12 Ah lithium battery. Range 40 నుండి 50 కిలోమీటర్లు పర్ చార్జ్. టాప్ స్పీడ్ 25 గంటకు కిలోమీటర్లు, లో స్పీడ్ కేటగిరీ. ఛార్జింగ్ టైం 4 నుండి 5 hours. Features: LED display, lightweight body, no registration required. అంటే ఇది సాధారణ మోటార్బైక్ కాదు, సిటీ యూస్, షార్ట్ రైడ్స్ కోసం ఉపయోగించే చిన్న ఈ బైక్ అవుతుంది.
ఈ వార్త విన్న ప్రజలలో చాలా మంది ఉత్సాహంతో ఉన్నారు. టాటా అంటే నమ్మకం అని అందరూ అంటున్నారు. చాలామంది కామెంట్స్లో ఇది నిజమైతే వెంటనే బుక్ చేస్తాం అంటున్నారు. అంటే మార్కెట్లో ఇంత తక్కువ ధరలో ఒక బ్రాండెడ్ ఎవ్ వస్తే మిడిల్ క్లాస్ ప్రజలకు చాలా ఉపయోగం అవుతుంది. అయితే ఫ్రెండ్స్, చివరగా ఒక మాట. ఇప్పటివరకు టాటా నుండి ₹17,899 బైక్ గురించి ఎలాంటి అధికారిక ప్రకటన లేదు. అది కేవలం ఒక వైరల్ సోషల్ మీడియా రూమర్ మాత్రమే. కానీ ఊతురేలో టాటా లో కాస్ట్ ఎవ్ బైక్ తీసుకురావడం పూర్తిగా సాధ్యమే. అందుకే నిజమైన సమాచారం రావడానికి వరకు ఎదురు చూద్దాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. TataBike ₹17,899కి నిజమా పుకారా? వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, బొటని వేలు పైకి చూపే గుర్తు. మరిన్ని నిజమైన టెక్ మరియు ఆటోమొబైల్ అప్డేట్స్ కోసం మీ YuvakingChannel ను సబ్స్క్రైబ్ చేయండి. గంట తర్వాత మరో ఆసక్తికరమైన వీడియోతో కలుద్దాం. జై హింద్ ఇండియా.